కృప కనికరముల మా దేవా కృతజ్ఞతనర్పించు. కృప కనికరముల మా దేవా కృతజ్ఞతనర్పించు. యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవా నామమున ప్రార్థన చేసేదను. రక్షణ పాత్ర చేబూని. కృప కనికరముల మా దేవా కృతజ్ఞతనర్పింతు. యెహోవాకు నా మ్రొక్కుబడి చెల్లింతు, యెహోవా దాసుడనేను. యెహోవాకు నా మ్రొక్కుబడి చెల్లింతు, యెహోవా దాసుడనేను. యెహోవా ప్రజలలో యెరూషలేములో, యెహోవా ప్రజలలో యెరూషలేములో ఎల్లప్పుడూ స్తుతింతున్. కృప కనికరముల మా దేవా కృతజ్ఞతనర్పింతు. తల్లి గర్భమున రూపింపబడక మునుపే నన్ను ఎరిగితివి. తల్లి గర్భమున రూపింపబడక మునుపే నన్ను ఎరిగితివి. తల్లి గర్భము నుండి బయలు పడక ముందే, తల్లి గర్భము నుండి బయలు పడక ముందే ప్రతిష్ఠించితివి. కృప కనికరముల మా దేవా కృతజ్ఞతనర్పింతు.
పూర్ణ మనసుతో నన్ను వెదకిన నన్ను కనుగొందురు అంటివి. పూర్ణ మనసుతో నన్ను వెదకిన నన్ను కనుగొందురు నంటివి. కరుణతో నీవే నన్ను వెదకి, కరుణతో నీవే నన్ను వెదకి రక్షించితివి ప్రభువా. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. దూషకుడను హింసకుడను హానికరుడనైయుంటిని. దూషకుడను హింసకుడను హానికరుడనైయుంటిని. దాసునిగా నన్ను చేసికొంటివి, దాసునిగా నన్ను చేసికొంటివి, రక్షించితివి ప్రభువా. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. ఇది నీ కొరకు విరువబడిన నా శరీరమని అంటివి. ఇది నీ కొరకు విడువబడిన నా అంటివి. ఇది నీ పాప క్షమ కొరకు, ఇది నీ పాప క్షమ కొరకు చిందిన రక్తమంటివి. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. నీదు కృపతో నాదు యేసు నన్ను నీవు రక్షించితివి.
నీదు కృపతో నాదు యేసు నన్ను నీవు రక్షించితివి. కాదు నాదు క్రియల వలన, కాదు నాదు క్రియల వలన, ఇది దేవుని వరమే. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. చెప్పన శక్యము మహిమయుక్తము నీవు సంగిన సంతోషము. చెప్పన శక్యము మహిమయుక్తము నీవు సంగిన సంతోషము. తప్పకుండా హల్లెలూయా, తప్పకుండా హల్లెలూయా పాట పాడేదన్. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. కృప కనికరముల మా దేవా కృతజ్ఞత నర్పింతు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము చదువుకుందాము. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుమని వాగ్దానం ఇక నిలిచి ఉండగా, మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందాము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు వినిన వారితో విశ్వాసం గలవారు అయి కలిసి ఉండలేదు కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. కాగా జగత్ ఉత్పత్తి వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్ణ అయి ఉన్నాయని ఈ విశ్రాంతిని గురించి నేను కోపంతో ప్రమాణం చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు. 5వ అధ్యాయం చదువుకుందాం. ప్రతి ప్రధాన యాజకుడును మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణములను బలులను అర్పించుటకు, దేవుని విషయమైన కార్యములు జరిగించుటకు మనుషుల నిమిత్తం నియమింపబడెను. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాళిమి చూపగలవాడై ఉన్నాడు.
ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తం అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు. మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడే ఈ ఘనత పొందును. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడు తను తానే మహిమపరుచుకోలేదు కానీ, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని మరి ఒక చోట చెప్పుచున్నాడు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
In the days of his flesh, Jesus offered up prayers and supplications and loud cries to him. 11 verse.
ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను.
Although he was a son, learned obedience through what he suffered, and being made perfect, he became the source of eternal salvation to all who obey him.
మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులై వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయను.
తీసేయి, తీసేయి, అవి తీసేయి.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులు ఉన్నవి కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విషదపరచుట కష్టము.
I preached God.
కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తుల్లో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
Although by this time you ought to be teachers, you need someone to teach you again the basic principles of the Bible, so solid milk, not solid food.
మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగల వారు కారు. మరియు పాలు తాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే తగును. ఇక్కడ పౌలు హెబ్రీయులకు రాస్తూ 5వ అధ్యాయంలో 8వ వచనం మనం చూసినట్లయితే, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. తర్వాత 10వ వచనంలో చూసినట్లయితే తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. తర్వాత మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక ఇక్కడ పౌలు ఈ విధంగా పాలు త్రాగేవారంటే ఇంకా శిష్యులతోనే పోలుస్తున్నాడు. కాబట్టి మొదటి వచనంలో మనం చూస్తున్నట్లయితే ప్రధాన యాజకుడుగా మనల్ని పోలుస్తున్నాడు. ప్రేమగల తండ్రి, జీవంగలైన జీవపతి, ఈ సాయంకాల సమయంలో ప్రభా మరోసారి మీ సన్నిధికి వచ్చి స్తుతించడానికి ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
పాట పాడగలుగుతుంది ప్రభా. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ప్రభా, ప్రధాన యాజకుడి గురించి మొదటగా ప్రభా, విధేయత అనే పదానికి మీరు నేర్పించినారు ప్రభా. ఎంత విధేయులుగా మీరు ఉన్నారో, ఆ విధేయత వలన ప్రభా, మీరు భూలోకానికి వచ్చి తండ్రి మాట జవదాటకుండా ప్రభా, మీరు పాపులైన మా కోసం ప్రభా, మీరు ప్రాణాన్ని అనుగ్రహించినారు. అందును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మరోసారి ప్రభా, మీరు ఇచ్చిన ఈ యొక్క రక్షణ బట్టి కూడా స్తోత్రం చెల్లిస్తున్నాం. కానీ మీరు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు ప్రభా. కేవలం మేము పాలు త్రాగేవారు మాత్రమే కాకుండా ఆహారం భుజించే వారంగా ఉండగలుగుటకు మా యొక్క ప్రభా వాక్య జ్ఞానాన్ని అభివృద్ధిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మరోసారి ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ మేము అనుదిన జీవితంలో ఈ వాక్యాన్ని మేము ప్రభా అన్వయించుకొనుటకు ఈ రాత్రికాలంలో ఆశీర్వాదాలు మాపై కుమ్మరించమని నజరేయుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
డాడీ.